బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల రగడ ముదురుతోంది. ప్రభుత్వ రిజర్వేషన్లను సవరించాలని జరుగుతున్న ఈ ఆందోళనల్లో బంగ్లాదేశ్ రక్తసిక్తంగా మారింది. రాజధాని ఢాకా సహా బంగ్లాదేశ్లోని అన్ని రంగాల్లో హింసాకాండతో రక్తపాతం ఏరులై పారుతోంది. పోలీసులు, అధికార పార్టీ కార్యకర్తలతో ఘర్షణ పడటం వల్ల 300కు పైగా మరణించారంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితి ఎలా ఉందో. బంగ్లా ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని వేలాది మంది నిరసనకారులు పిలుపునిచ్చారు. దీంతో వారిని చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్, స్టన్ గ్రెనేడ్లను ఉపయోగిస్తున్నారు. దీంతో ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి బంగ్లాదేశ్ వ్యాప్తంగా కర్ఫ్యూలో ఉంది. అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? రిజర్వేషన్ల రగడకు కారణమేంటి? రిజర్వేషన్లను ఎందుకు సవరించాలని ఆందోళనలు చేస్తున్నారు? తెలుసుకుందాం. 1971లో బంగ్లాదేశ్, పాకిస్తాన్కి మధ్య జరిగిన యుద్ధంలో చాలా కుటుంబాలు నష్టపోయాయి. అలా అమరులైన వారి కుటుంబాలకు బంగ్లా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్లు కల్పిస్తుంది. ఇప్పుడు ఆ రిజర్వేషన్లు రద్దు చేయాలని, అందరికీ సమన్యాయం చేయాలని అక్కడ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ రిజర్వేషన్ ఆందోళనలు జూలై నెలలో మొదలయ్యాయి. అప్పటినుంచి ప్రభుత్వానికి పన్నులు కట్టవద్దని, బిల్లులు చెల్లించవద్దని, ప్రజా రవాణా ఆపేయాలని, అన్ని ఫ్యాక్టరీలు మూసేయాలని బంగ్లాదేశ్ ప్రధాన ప్రతిపక్షం బీఎన్పీ ప్రజలకు పిలుపునిచ్చింది. అయితే 2018లో షేక్ హసీనా ప్రభుత్వం ఈ 30% రిజర్వేషన్లు రద్దు చేసింది. వారసులకు 5%, ఇతరులకు 2% మాత్రమే రిజర్వు చేశారు. అయితే ఇప్పుడు హైకోర్టు మళ్లీ 30% కోటాను పునరుద్ధరించింది. దీంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. అయితే గత నెలలో హైకోర్టు తీర్పుపై బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు స్టే విధించింది. రిజర్వేషన్లు చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఆందోళనలు ఆపేయాలని విద్యార్థులకు సూచించింది. దీంతో ఆందోళనల్లో చనిపోయిన వారికి న్యాయం చేయాలని కోరుతూ మరోసారి ఉద్యమం మొదలుపెట్టారు. కాగా ప్రస్తుతం బంగ్లాదేశ్లో అవామీ లీగ్ పార్టీ అధికారంలో ఉంది. అయితే జనవరిలో నాలుగోసారి షేక్ హసీనా ప్రధాని అయ్యారు. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈసారి హసీనాకు ఈ నిరసనలు పెను సవాలుగా మారాయి. ఈ నిరసనల వల్ల హసీనా ప్రభుత్వం పతనంలో కూరుకుపోయిందని విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా పోలీసుల దాడుల్లో నిరసనకారులు చనిపోతుండటంతో షేక్ హసీనా రాజీనామా చేసే పరిస్థితులు వచ్చాయనే చెప్పాలి. నెల రోజుల నుంచి జరుగుతున్న రిజర్వేషన్ల ఆందోళనల్లో ఇప్పటివరకు 280 మందికి పైగా మరణించారని సమాచారం. గడిచిన 2 వారాల్లో 10,000 మంది నిరసనకారులను భద్రతా బలగాలు అదుపులోకి తీసుకున్నాయంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఈ నిరసనకారులను కట్టడి చేయటం కోసం బంగ్లా ప్రభుత్వం ఇంటర్నెట్టును నిలిపివేసింది. సోషల్ మీడియాపై ఆంక్షలు విధించింది. అయినప్పటికీ నిరసనకారులు ఢాకాలోని ప్రభుత్వ ఆసుపత్రి బంగబంధు షేక్ ముజీబ్ మెడికల్ యూనివర్సిటీ మీద ప్రభుత్వ సంస్థలపై దాడులు చేశారు. ఢాకాలోని ఉత్తర ప్రాంతమైతే బాంబులు, తుపాకుల సౌండ్స్తో దద్దరిల్లిందని సమాచారం. దీంతో బంగ్లాదేశ్లో ఉన్న భారత పౌరులపై భారత రాయబార సంస్థ అప్రమత్తమైంది. భారత అసిస్టెంట్ హైకమిషన్ పరిధిలో ఉన్న భారతీయ పౌరులు, విద్యార్థులకు టచ్లోకి వెళ్ళింది. అందరూ తమకు ఎప్పటికప్పుడు టచ్లో ఉండాలని సూచనలు చేసింది.